Hi bro, మీ పేరు?
Vinay.
Poojitha.
Bro, only twenty four అవర్సే ఉంది మీ లైఫ్లో, ఏం చేస్తారు bro? Last twenty four hours ఉంటే
ఏదనిపించేస్తే చేస్తాను.
అదే ఏం చేస్తారు? అదే ఏదనిపిస్తుంది?
Travel
Twenty four hours లేదా twenty four hours దాంట్లో కానీ ట్రావెల్ చేస్తే టైం అంతా వేస్ట్ అవుతుంది.
twenty four hours travel. ఎందుకు వేస్ట్ అవుద్ది? కొత్త కొత్త ప్లేసులు చూస్తాం కదా, చూడాలనుకునే చూసేస్తా.
ఓకే, మీరు
షాపింగ్.
అప్పుడు కూడా షాపింగేనా? ఎలాగో నెక్స్ట్ డే ఉండదు లైఫ్, షాపింగ్ చేసి ఏం చేస్తారు?
సాటిస్ఫాక్షన్ అదొక.
అంతేనా?
అందుకే ఉమెన్ అంటారు. ఉమెన్
ఓకే బ్రో, ఇంకోటి, love marriage or arrange marriage ఏది ప్రిఫర్ చేస్తారు? ఏది బెటర్ అంటారు రెండిట్లో?
love arranged.
Love come arrange?
Of course love cum arrange.
ఎందుకని?
లవ్ చేసిన అమ్మాయిని ఇంట్లో ఒప్పించుకుని చేసుకుంటే ఇంకా వేరేగా ఉంటుంది, బాగుంటుంది. సో
ఇన్ కేస్ లవ్ చేసిన అమ్మాయి ఇంట్లో ఒప్పుకోకుంటే పేరెంట్స్ ఏం చేస్తారు?
తాట తీస్తారు, తాట తీస్తారు.
అట్లా కాదు, మీరు లవ్ చేసిన అమ్మాయిని మీ ఇంట్లో వాళ్ళకి ఒప్పుకోకుంటే, రిజెక్ట్ చేస్తే ఏం చేస్తారు? ఇంకో అమ్మాయిని లవ్ ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా లేక ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటారా?
టిపికల్ క్వశ్చన్ అన్న, అప్పుడు అప్పుడు ఆలోచిద్దాంలే.
ఇప్పుడు ప్రె ప్రజెంట్ చెప్పండి ఏదో.
మ్మ్. ఎదిరించను అలా అని చెప్పి లేచిపోయి అలాంటివి నాకు ఇష్టం ఉండదు. ఆబ్వియస్లీ ట్రై చేస్తాం,
లైఫ్ లైఫ్ లాంగ్ ఇద్దరు దేవదాసు లాగా ఉండిపోతారా
అలా అని లేదు, ట్రై చేస్తాం. Ninety percent
మీరు?
గర్ల్స్ ఎలాంటి క్వశ్చన్ అడిగినా ఫస్ట్ ఆఫ్ ఆల్ వేస్ట్. మేము ఎంత డిసైడ్ చేసినా లాస్ట్కి పేరెంట్స్ ఏదంటే అదే.
Okay okay.
So అదో పర్సనల్ ఒపీనియన్ అడిగితే లవ్ కమ్ అరేంజ్ బెటర్. ఎందుకంటే బాయ్ ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వస్తారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది వాళ్ళిద్దరికి తెలుస్తుంది. అదే డైరెక్ట్ అరేంజ్ మ్యారేజ్ అంటే అండర్స్టాండ్ అవదానికే జీవితం పట్టేస్తుంది. So love cum arrange arrange better అని నా ఫీలింగ్.
ఇప్పటికిప్పుడు మీకు టెన్ థౌసండ్ రూపీస్ దొరికితే ఏం చేస్తారు ప్రజెంట్
ఫుల్గా తిని షాపింగ్ చేసుకుని నీట్గా ఇంటికి వెళ్ళి పడుకుంటాను.
మీరు బ్రో?
ఫైవ్ థౌసండ్ నేను తీసుకుని ఫైవ్ థౌసండ్ ఎవరికైనా ఇచ్చేస్తాను.
డొనేట్ చేస్తారా?
యా,
ఇంకోటి, ఇన్ కేస్ మ్యారేజ్ అయిన తర్వాత మీరు అమ్మాయిని జాబ్ చేయడానికి ఇష్టపడతారా లేక ఇంట్లో ఉండడానికి ఇష్టపడతారా?
ఆబ్వియస్లీ డబ్బులు వస్తాయంటే ఎవరు వద్దంటారు?
జాబ్ చేయడానికి మీకు ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిలు ప్రిఫర్ చేస్తారు మీరు?
యా, జాబ్ చే
క్వాలిటీస్ అబ్బాయి అండర్స్టాండింగ్ ఫస్ట్, అది ఉంటే మిగతావన్నీ ఆటోమేటిక్గా వస్తాయి.
అబ్బాయి చా జాబ్ చేయకపోయినా ఓకేనా, అండర్స్టాండింగ్ ఉంటే?
జాబ్ చేయాలి, ఆ జాబ్ చేయకపోతే ఈ కాలంలో ఎలాగా? చాక్లెట్ కావాలన్నా జాబ్ చేసి వాడి దగ్గర డబ్బులు ఉంటేనే కదా కొనుక్కొని తినగలం.
మీ వుడ్ బీకి ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు per month?
Two lakhs one point five.
Two lakhs or one point five per month? ఏమంటారు బ్రో మీరు? అబ్బాయిలు two lakhs or one point five lakhs అంటున్నారు అమ్మాయిలు.
వాళ్ళకి తెలియదు సార్ ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళ డాడీ సంపాదించుతారు, సో ఆబ్వియస్గా ఆడుకుంటారు అబ్బాయిలతో అంతే.
అంతే అంటారా?
మంచి క్యారెక్టర్ నేను
మంచి క్యారెక్టర్. అంటే మీరు శాలరీని చూస్తున్నారా?
లేదు, ఆడు అంత సంపాదిస్తున్నాడంటే ఆడు మంచోడు అయి ఉంటాడు కదా, ఆఫ్ కోర్స్ కొంచెం తెలివైన వాడు. లేకపోతే నార్మల్గానే కూడా సంపాదించవచ్చు అయ్యా ముప్పై వేలు అలాగా.
City girl or village girl ఎవరిని ప్రిఫర్ చేస్తారు bro?
Village girl.
Village girl. మీరు city boy or village boy?
Village boy.
Village boy. ఎందుకని? సిటీ అయితే బాగా ఫుల్ మోడర్న్ అప్డేట్ ఉంటారేమో ఫాస్ట్గా. అంతేనా బ్రో?
ఫాస్ట్ ఎక్కువ ఉంటుంది.
Yeah!
Thanks bro.
Thank you.
Thank you.